రాష్ట్రంలోని కౌలురైతులకు అన్నదాత సుఖీభవ వర్తింపచేయాలని కౌలురైతు సంఘం నాయకులు హరిబాబు, రామారావు డిమాండ్ చేశారు. బ్రాడీపేట సిపిఎం కార్యాలయంలో సోమవారం మీడియాతో మాట్లాడారు. 60-70% మంది భూమిని కౌలు రైతులే సాగు చేస్తున్నారని చెప్పారు. వారికి గుర్తింపు కార్డులు, పంట రుణాలు మంజూరు చేయడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు. ప్రభుత్వం సత్వరమే స్పందించి కౌలు రైతుల సమస్యలు పరిష్కరించాలన్నారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు.
రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ డబ్బులు వేస్తున్నామని చాలా గొప్పగా ప్రచారం చేసింది. కానీ వాస్తవంగా ఒక్క కౌలు రైతుకు కూడా మొన్న దాంట్లో అన్నదాత సుఖీభవ వేయలేదు. అంటే ఈ ప్రభుత్వం చట్టం మారుస్తామని, పాత ప్రభుత్వం దుర్మార్గమైన చట్టం చేసిందని, కాబట్టి మేము మానవీయ కోణంలో కౌలు రైతులను ఆదుకోవడానికి ఆ చట్టాన్ని మార్చి కౌలు రైతులందరికీ మేలు చేస్తామని చెప్పారు. బడ్జెట్ సమావేశాల్లో కూడా వ్యవసాయ శాఖ మంత్రి ప్రకటించారు. కానీ పాత చట్టం మార్చడం కానీ, కొత్త చట్టం తీసుకురావడం కానీ, కౌలు రైతు సంఘాలు, రైతు సంఘాలు, కౌలు రైతులు, కొంత సామాజిక సంఘాలు కోరుకున్నట్టు మార్పు చేయటం కానీ చేయలే. అంటే దీన్ని బట్టి మాకు అర్థమైంది ఏంటంటే, రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం భూస్వాములకి పూర్తిగా లొంగిపోయింది అనుకుంటున్నాం. కారణం ఏమంటే, మాటలేమో కౌలు రైతుల కోసం చెప్తున్నారు. మొన్న గత సీజన్లో ఒక సంవత్సరం అయిపోయింది, మళ్ళీ ఈ సంవత్సరం కూడా అయిపోతుంది. ఈ ప్రభుత్వానికి ఇంకా 3 సంవత్సరాలు ఉంటాయి. చివరి సంవత్సరం ఎట్లాగో ఎన్నికల మూడ్లో పడిపోయి కౌలు రైతులు మర్చిపోతారు. అంటే మొత్తంగా వెరసి భూస్వాములకి లొంగిపోవడం వలన కౌలు రైతుల విషయం ఈ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా అశ్రద్ధ చేసి అన్యాయం చేస్తుంది. రెండో వైపు ఏమంటే, కౌలు రైతులకి అక్టోబర్లో డబ్బులు వేస్తాం, లేకపోతే మిగతా అమౌంట్ జనవరిలో వేస్తూ ఉంటున్నారు. 4-5 ఎకరాలు కౌలు తీసుకున్నటువంటి రైతు సుమారుగా 2 లక్షల రూపాయలు అప్పు తెచ్చుకోవాల్సి వస్తుంది. అప్పు తెచ్చుకుంటే ప్రభుత్వం ఇచ్చే పెట్టుబడి సహాయం ఆ అప్పు తెచ్చిన దానికి వడ్డీ కట్టడానికి సరిపోతుంది. అంటే వ్యవసాయంలో పెట్టుబడి పెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది ఏమీ తోడ్పట్టలేదు. అంటే ఆ పెట్టుబడి ఇచ్చే డబ్బులు ఎవడో వడ్డీ వ్యాపారస్తుడికి మేలు చేస్తుంది, కానీ వాస్తవంగా వ్యవసాయంలో పెట్టుబడులు పెట్టడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్నదాత సుఖీభవ ఉపయోగపట్టలేదనేది అనిపిస్తుంది.
ఓకే, గుంటూరు జిల్లాలో సుమారుగా 1,00,000 మంది కౌలు రైతులు ఉన్నారు. అర్బన్ అయిపోయినా కూడా 1,00,000 మంది కౌలు రైతులు ఉన్నారు. దీంట్లో మనం ఆలోచిస్తే సుమారుగా 60 నుంచి 70% భూమి కౌలు రైతులే చేస్తున్నారు. వాళ్ళ 10 ఎకరాలు ఉన్నటువంటి రైతు ఎవరు వ్యవసాయం చేయట్లా, వాళ్ళకి దాంట్లో వచ్చే ఆదాయం చాలదు.
ఈ కౌలు రైతులు పరిస్థితి ఏంటంటే, ప్రభుత్వం గుర్తింపు కార్డు ఇవ్వాలంటే యజమాని సంతకం పెట్టాలా, భూ యజమాని సంతకం పెట్టాలా, 10% కూడా సంతకాలు పెట్టట్లా. మరి వీళ్ళకి పంట రుణాలు ఎట్టిస్తారు? గత ప్రభుత్వం భూ యజమాని సంతకం పెట్టాలని నిబంధన పెట్టింది, దాన్ని మేము తీసేస్తామని చెప్పి చెప్పారు ఎన్నికలకు ముందు. చంద్రబాబు నాయుడు డైరెక్ట్గా చెప్పాడు, మేము ఆ నిబంధనను తొలగిస్తాము, దాన్ని చట్టాన్ని మారుస్తామని. ఎందుకు మార్చలేదు? ఇది చాలా అన్యాయం. రెండోది, మొన్ననే కలెక్టర్ గారు లీడ్ బ్యాంక్ వాళ్ళతో మీటింగ్ పెట్టాడు. లీడ్ బ్యాంక్ అంటే వీళ్ళందరికీ రుణాలు ఇవ్వాల్సినటువంటి లీడ్ బ్యాంక్ తోటి మీటింగ్ పెడితే 170 కోట్ల రూపాయలు ఈ జిల్లాలో మేము కౌలు రైతులకు రుణాలు ఇస్తామని చెప్పేసి చెప్పారు. 10 కోట్లు కూడా ఇవ్వలేదు ఇంతవరకు. అదేవిధంగా
అన్నదాత సుఖీభవ ఇస్తానన్నాడు. అన్నదాత సుఖీభవ ఇస్తానని చెప్పి ఈరోజు మరి కౌలు రైతులు వ్యవసాయం చేసుకునే రోజులు ఇవి. వ్యవసాయం చేసుకునే వాళ్ళకే ముందే ఇవ్వాలి. కానీ ఇప్పుడు ఏమంటున్నాడంటే, నిన్న మీటింగ్లో ఏం చెప్పాడంటే, నేను ఎప్పుడూ రబీలో ఇస్తానంటున్నాడు. రబీలో కాదు, ఇప్పుడు పెట్టుబడి సాయం కావాలి. పెట్టుబడి సాయం కావాలంటే ముందు కౌలు రైతులకు ఇచ్చేసి తర్వాత రైతులు భూ యజమానులకు తర్వాత ఇచ్చుకోవచ్చు. కానీ అలాంటిది కాకుండా ముందే భూ యజమానులకు ఇచ్చేసి తర్వాత కౌలు రైతులకు ఇస్తానంటున్నాడు. ఈరోజు మరి వర్షం చూస్తే 3 సార్లు ఎదబెట్టారు. 3 సార్లు వరి ఎదబెడితే అన్ని విత్తనాలు మురిగిపోయినాయి. మురిగిపోతే మళ్ళీ విత్తనాలు కొనాలన్నా కానీ మార్కెట్లో విత్తనాలు లేవు. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి ఏదైనా సబ్సిడీగా ఏదైనా విత్తనాలు సరఫరా చేయాలి. అలాగే అన్నదాత సుఖీభవ వెమ్మటే రిలీజ్ చేయాలి. రబీకి కాకుండా లేని పరిస్థితుల్లో సచివాలయాల దగ్గర ధర్నాలు చేస్తాము.
యూరియా కూడా.
యూరియా కానీ యూరియా దొరకట్లా. యూరియా తర్వాత డిఏపి కాంప్లెక్స్ ఎరువులు అసలు ఏమీ దొరికే పరిస్థితి లేదు. కాబట్టి అన్నీ ప్రభుత్వం వారు దాన్ని ఆలోచించాలి. కానీ మేము మాకు అన్నదాత సుఖీభవ కౌలు రైతులకి ఇయ్యలేని ఎమ్మటే ఇవ్వాలి. ఇవ్వకపోతే మాత్రం మేము సచివాలయాల దగ్గర ధర్నాలు పికెటింగ్లు చేసి చేస్తాం. దీన్ని మరి కూటమి ప్రభుత్వం ఆలోచించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.